నమస్తే friends, welcome to Blossom channel. ఇది ఎక్కడనుకున్నారు? అరుణాచల గిరి ప్రదక్షిణ అండి. ప్రతి పౌర్ణమికి భక్తులు వస్తుంటారు, కానీ కొన్ని స్పెషల్ పౌర్ణములు ఉన్నాయండి. చిత్తా పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, అలాంటప్పుడు భక్తులు రద్దీ ఇలా ఎక్కువగా ఉంది. ఇది చిత్తా పౌర్ణమి. తమిళనాడు చిత్తా పౌర్ణమి అంటే తమిళులకు చాలా ఫేమస్. కానీ కర్ణాటక వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, తమిళులు అందరూ ఉన్నారు. చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారు. తమిళనాడు రాష్ట్రము తిరువన్నామలైలో అరుణాచల ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. అరుణాచల శివుని దర్శించుకుంటే పాపాలు తొలగిపోతాయని, మోక్షం ప్రాప్తిస్తుందని చాలామందికి నమ్మకం. ప్రజల్లో ఈ నమ్మకం బాగా ఉంది. పంచభూత లింగ క్షేత్రంలో ఒకటైన అరుణాచల ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించాలని అంటారు. చాగంటి వారు మన జీవితంలో ఒక్కసారైనా వెళ్ళి రండి అరుణాచలం అని అంటుంటారు. భారీ సంఖ్యలో ఈ విధంగా వస్తారండి. ఇక్కడ చూడండి, నడవడానికి కూడా ప్లేస్ లేదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్తున్నారు. అరుణాచల కొండ చుట్టూ తిరగడమే గిరి ప్రదక్షిణ. కుడివైపుగా ప్రదక్షిణ చేయాలి. గిరి ప్రదక్షిణ ప్రతి అడుగు మన సంతోషాన్ని పెంచుతుందండి. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు సైతం నడుస్తుంటారు. ఎంతో పుణ్యం వస్తుందని ప్రతి పౌర్ణమికి వెళ్ళేవాళ్ళు ఉంటారండి. నడవలేని వాళ్ళకి ఆటోలు వస్తుంటాయి. మా వాళ్ళు హాయ్ చెప్తున్నారు. అంటే ఇలాంటప్పుడు పౌర్ణమి రోజు ఆటోలు తిరగవండి. మిగతా రోజుల్లో ఆటోలు వస్తుంటాయి. అలాంటప్పుడు తీసుకుని ప్రతి లింగాన్ని కూడా దర్శించుకుంటూ వెళుతుంటారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి కొండ చుట్టూ లింగాలు ఉంటాయండి.
ప్రదక్షిణ మనం చేసేటప్పుడు వాటిని దర్శించుకోవచ్చు. ఇంద్రలింగము, అగ్నిలింగము, యమలింగము, వరుణలింగము, విభూతిలింగము, వాయులింగము, ఈశాన్య లింగము, కుబేర లింగము, ఇలా లింగాలన్నీ ఉంటాయి. కొంతమంది నేరుగా వెళ్తుంటారు, కొంతమంది ఆ లింగాలు చూసుకుంటూ వెళ్తుంటారు. పాదరక్షలు లేకుండా నడుస్తుంటారు. గిరి ప్రదక్షిణ మనకెంతో పుణ్యం కలుగుతుంది అని ప్రజల నమ్మకం. ప్రతి లింగానికి కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు ఉంటుందండి. కొంతమంది 3 గంటలు, 4 గంటలు ఇలా నడుస్తుంటారు. కొంతమంది 5 గంటలు, మెల్లగా నడిచేవాళ్ళు 6 గంటలు కూడా నడుస్తుంటారు. కానీ మినిమం 4 గంటలకే అయిపోతుంది.